మనం అనాథలం కాము, భయపడాల్సిన పని లేదు. దేవుడు మనతో చెప్తున్నాడు, నువ్వు అనాథవి కావు, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని నేను నమ్ముతాను. నువ్వు నమ్ముతున్నావా? అర్థమవుతుందని చెప్పే మాట? నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, నేను నమ్ముతున్నాను. నువ్వు నమ్మితే మహిమను చూస్తావు. హల్లెలూయా. అర్థమవుతుంది? దేవుడు ఏమంటున్నాడు? నువ్వు అనాథవి కాదు, నీలో నేనున్నా. నా మాట చదువుకోండి, ఒక మాట స్వీట్ స్వీట్గా చదవండి చదివేవారు. మనం ఎవరి సంబంధం అంట? చిన్న పిల్లలారా. దేవుడు ఏమంటున్నాడు మనల్ని? చిన్న పిల్లలారా మీరు దేవుని. మనం ఎవరి సంబంధులము? లోక సంబంధులము కాదు, మనము దేవుని సంబంధులం. అదే మన ధైర్యం. ఎవరి సంబంధులు మనము? అమ్మ నా కళ్ళు వినాలి. ఎవరి సంబంధులమై వచ్చి మందిరంలో కూర్చుంటున్నామో? నువ్వు ఎవరి సంబంధివి? ఎందుకు మందిరానికి వచ్చావు? దేవుని సంబంధివి కాబట్టే దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యం వినడానికి ఆశపడుతున్నావు. నువ్వు లోక సంబంధివి కాదు. అర్థమవుతుందా? నువ్వు ఎవరి సంబంధివి? నమ్ముతున్నారా మీరు? నేను దేవుని సంబంధిని గుండె మీద చేసుకొని సాక్ష్యం చెప్పగల ధైర్యం ఉందా మీకు? చెప్పండి, నేను దేవుని బిడ్డనే, నేను దేవుని సంబంధిని, ఆయన రక్తము చేత కడగబడిన దానిని, ఆయన మందిరానికి వెళ్ళి పరిశుద్ధముగా జీవించుతున్న దానిని, జీవిస్తున్న వాడిని అని గుండె మీద చేసుకొని ధైర్యంగా చెప్పగలిగిన వారే ఆయన సంబంధులు. హల్లెలూయా. అర్థమవుతుందా? నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయా? ఎవరి సంబంధులు మనము? మనము దేవుని సంబంధులము. ఇప్పుడు చదవమ్మా మాట. మీలో ఉన్నవాడు, అటు ఇటు తిరగొద్దు, పిల్లగాని పట్టు కూర్చోబెట్టండి. మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ, ఈ మాటని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు సంబంధులుగా ఉంటే ఆయన ఉంటాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి మాట. మనము దేవుని సంబంధులుగా ఉంటే దేవుడు మనలో ఉంటాడు. ఆయన ఏమన్నాడు? నీ హృదయమే, ఏమంటున్నాడు? నీ హృదయమే నా ఆలయం అన్నాడు. అంటే మనం ఎవరి సంబంధమే? ఎవరి సంబంధిగా జీవిస్తున్నావు? దేవుని సంబంధి ఎలా ఉండాలి చెప్పండి?
దేవుని సంబంధం ఎలా ఉండాలి? దేవుని సంబంధం ఏం మాట్లాడకూడదు? దేవుని సంబంధం ఎలా ప్రవర్తించకూడదు? అవన్నీ మీకు ఫుల్లుగా తెలుసు. తెలవదా? తెలుసు కదా. నువ్వు మాట్లాడేటప్పుడు ఎవరి సంబంధిగా మాట్లాడుతున్నావు? నువ్వు తగాదు చేసేటప్పుడు ఎవరి సంబంధిగా తగాదు చేస్తున్నావు? నువ్వు హెచ్చరి చేసేటప్పుడు ఎవరి సంబంధిగా చేస్తున్నావు? చెప్పండి. మీరు పనికి వెళ్ళినప్పుడు ఎవరి సంబంధిగా నువ్వు ప్రవర్తిస్తున్నావు? అన్ని దేవుడు చూస్తున్నాడు. నువ్వు దేవుడి సంబంధివేనా? నువ్వు దేవుడి సంబంధివైతే నీలో దేవుడు సంచరిస్తాడు. ఎలా? ఆది కాలములో ఆదాము అవ్వలతో దేవుడు ఏం చేశాడు? మాట్లాడా లేదా? వాళ్ళతో కలిసి ఉన్నాడా లేదా? స్వరం విన్నారా లేదా? తర్వాత అప్పుడు అయిపోయిన తర్వాత మరలా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరి మధ్యలో ఆహారం తిన్నాడు? మనుషుల మధ్యలో ఉన్నాడా లేదా? పాపుల మధ్యలో కూర్చొని భోజనం చేస్తున్నారేందినా అన్నాడా లేదా? లోకం అన్నారు కదా. అప్పుడు ఎవరు సంబంధిగా ఉన్నారు? దేవుని సంబంధిగా. వాళ్ళందరూ దేవుడు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు అందరితో కలిసి భోజనం చేశాడు, స్వస్థపరిచాడు, కార్యాలు చేశాడు, చేపలు కాల్చి పెట్టాడు శిష్యులకి. అంటే మనుషులందరితో కలిసి ఉన్నాడు. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఏం చెప్పాడు? నేను ఆదరణకర్తని పంపిస్తాను, ఆయన మీ హృదయాంతరములోని సంచరిస్తాడు, మీకు తెలియని సంగతులు తెలియపరుస్తాడు. అర్థమవుతుందా? మీరు ఎలా మాట్లాడాలో ఏం చేయాలో అని మీరు భయపడాల్సిన పని లేదు. అందరిని ఎదిరించే వాక్ శక్తిని ఆయన మీకు అనుగ్రహిస్తాడు అన్నాడు. హల్లెలూయా. ఎవరైనా ఇప్పుడు సంచరించేది ఎవరు? యెహోవా దేవుడు వచ్చాడు, శాపం వచ్చేసిన తోట నుంచి గెంటేశాడు మనల్ని. అర్థమైందా? తర్వాత ప్రవక్తలు వచ్చారు, దూతలు వచ్చారు. తర్వాత కన్యక మరియ గర్భములో నుంచి యేసు ప్రభు వచ్చాడు. ఆయన అందరితో సంచరించి మాట్లాడి సువార్త చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆదరణకర్త ద్వారా మనము నడిపించబడుతున్నాము. ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఆయన ఎక్కడుంటాడు? యెహోవా దేవుడు పక్కనున్నాడు, యేసయ్య అందరితో కలిసి ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. అందుకే అన్నాడు, నీ హృదయమే నా ఆలయం. ఆయన ఎక్కడ సంచరిస్తున్నాడు? మనలో సంచరిస్తున్నాడు. ఆత్మ స్వరూపిగా మనలో సంచరిస్తున్నాడు. అందుకే నువ్వు అనాథవి కాదు, గుర్తుపెట్టుకో. ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మనము దేవుని సంబంధులమైతే, దేవుని సంబంధివైతే నీవు నీలో ఆయన నివాసం చేస్తాడు. ఆయన అంటున్నాడు, లోకంలో ఉన్న వారందరికంటే కూడా, ఉన్న వానికంటే కూడా నాలో ఉన్నవాడు. నేను చెప్పుకుంటాను అలానే. ఏటట? లోకంలో ఉన్న వారికంటే, ఉన్న వాని కంటే, దుష్టుని కంటే కూడా మనం ఆరాధిస్తున్న వేడు దేవుడు గొప్పవాడు. ఎవరైనా? యేసు. ఆయన పేరేంటి? యేసు. ఇప్పుడు ఎవరు సంచరిస్తున్నారు మనలో? పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు. అందుకే అంటున్నాడు, నీలో ఉంటాను. నీకు ఇష్టమేనా?
దేవుడు నీలో ఉంటానంటున్నాడు, నీకు ఇష్టమేనా? ఆయనకి ఇష్టమైతే నువ్వు కష్టమైన పనులు చేయకూడదు. అంటే కష్టమైన పనులు అంటే ఏంటి అర్థమవుతుందా? దేవుణ్ణి కష్టపెట్టే మనస్సు నీలో ఉండకూడదు, బూతులు ఆడకూడదు. అర్థమవుతుందా? ఏం మాట్లాడకూడదు? బూతులు ఆడకూడదు, తగాదలు చేయకూడదు. ఎందుకైనా కష్టమైన పనులు అవి. ఒకరిని ద్వేషించకూడదు, దూషించకూడదు. అప్పుడు ఆయన నీలో నివాసం చేస్తాడు. నువ్వు దేవుని సంబంధివైతే దేవుడు నీలో ఉంటాడు. నువ్వు సాతాను సంబంధివైతే దుష్టు నీలో ఉంటాడు. దేవుని ప్రేమ ఎటువంటిది? పగవాన్నైనా ప్రేమించే మనసు, క్షమించే మనసు, కరుణించే మనసు. దుష్టుని మనసు ఎలా ఉంటది? చిన్న మాట చాలు తగాదలు పెట్టుకుంటానికి. చిన్న మాటే. నీ ముఖం చూసి పక్కన ఆమెకు చూసినా కానీ చావే. పొరపాటున మనిషి ఎవరన్నా ఆమెకి విరోధమైన మనిషి కానీ ఆయనకి విరోధమైన మనిషి వచ్చాడనుకో, వాడికి ఊమ చూసినా వీడు నన్ను చూసే, ఇది నన్ను చూసే అనుకుంటారా అనుకోరమ్మా కదా. ఒకవేళ ఆయి బాయి ఇద్దరు కలిసి ఒకసారి అనుకో, ఉయ్యపోయిన మీద పడ్డా కానీ ఏముంది లెక్క? మనుషుల తత్వం అది. ఏదంట? ఏముంది లెక్క, నువ్వు కావాలని ఇయ్యలేదుగా. ఒకవేళ కావాలని చూసినా దూడ్చుకుంటుంది, ఎందుకంటే ఇద్దరు బాగున్నారు కాబట్టి. అర్థమవుతుందా? ఇప్పుడు ఎందుకని నేను చెప్తున్నానంటే ఈ వాక్యము, నువ్వు దేవుని సంబంధివేనా? నువ్వు దేవుని సంబంధివైతే దేవుని కుమారుడుగా కుమార్తెగా నువ్వు పిలువబడతావు. రెండవది, దేవుడు నీలో నివాసం చేస్తాడు. హల్లెలూయా. దేవుడు నివాసం చేసే చోట దయ్యాలకు స్థానం ఉండదు. చెడ్డ ఆలోచనలు, కోరికలు, చెడు తలంపులు, చెడ్డ మాటలు, అర్థమవుతుంది, ఇవన్నీ నీలో నివాసం ఉండవు. దేవుడు నీలో ఉంటే నువ్వు పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా జీవిస్తావు. వారికే పరలోక రాజ్యం ఉంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావంటే నీవు దేవుని సంబంధి కావు, దయ్యం సంబంధివి నువ్వు. నువ్వు దేవుని సంబంధి అయితే నీకు లోన ఏముండదు. దేవుడు నీ హృదయంలో సంచరిస్తాడు కాబట్టి నీలో ఏముంటది? పరిశుద్ధంగా జీవించాలి. నేను చస్తే పరలోకం పోవాలనుకుంటావు అంతే. అర్థమవుతుందా? దేవుణ్ణి నమ్మి నమ్మి నమ్మకంగా ఉండి ఆయన సంబంధిగా నువ్వు జీవిస్తే, ఆయన నీలో సంచరిస్తే, ఈ లోకంలోని పాప తలంపుల వైపు, లోక ఆశల వైపు నీ పెదాలు విప్పి మాట్లాడటానికి భయపడతావు. ఎందుకు? నేను చేస్తే పరలోకం పోవాలి అంతే, వేరే గురి ఏముండదు, ఇంకా వేరే ఆలోచన ఏమీ ఉండదు. ఎందుకంటే ప్రతి దినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు, హృదయంలో సంచరిస్తూ. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఎవరన్నా నిన్ను ఏమన్నా అన్నప్పుడు, కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, అయ్యా ఈ పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలి ప్రభువా అని మనం ఎవరిని అడుగుతాం? మనలో ఉన్న వారిని కదిలిస్తాం. ఏమని? కన్నీటితో. మనకు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం? కన్నీటి కార్చి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేయగానే మీకు అనుభవం ఉందా అసలు?
మీకు అనుభవం ఉందా? లేచి ఉదయకాలం మంచం దగ్గర కూర్చొని కానీ, ఇంట్లో కూర్చొని కానీ కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు ఒక చల్లనైన స్పర్శ, ఒక చల్లనైన స్పర్శ అది తాకినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? అసలు మనం గుండెల మీద ఎంత భారం పెట్టుకుంది అంతేమైపోద్ది, ఒక్క క్షణంలోనే పోద్ది అది. నువ్వు 100 మంది మనుషులకు చెప్పు పోదు. వాళ్ళు చెప్పే మాటలన్నకి ఇంకా బాధ అవుతుంది. నువ్వు ఏ మనిషికి చెప్పుకున్నా నీ బాధ అస్సలు తీరదు. కానీ చేతనైతే మోకరించి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే నీ భారం అంతా ఎవరు తీసేస్తున్నారు? నీలో ఉన్నవాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు నీ బాధ తీర్చలేరు. కానీ నీలో ఉన్నవాడు నీ బాధ అంతా తన మీద వేసుకొని తన శాంతిని అంతా నీ హృదయములో నింపుతాడు. నీ హృదయములో సంచరిస్తున్నాడు ఆయన. అందుకే అంటున్నా, నీలో ఉంటాను, నీకు ఇష్టమేనా? హృదయ వాకిట నిలబడి ఏం చేస్తున్నాడు ప్రభు? తలుపు తడుతున్నాడు. కానీ కొంతమంది అవకాశం ఇవ్వట్లా, దేవుని ఆత్మకు అభిషేకానికి అవకాశం ఇవ్వట్లా, దేవుని ప్రార్థనకు ఛాన్స్ ఇవ్వట్లా. వారికి నోటికే వాడుకుంటున్నారు, వాళ్ళ ఇష్టానుసారముగా మాట్లాడుతున్నారు, వారి ప్రవర్తన సరిచేయటానికి మార్చుకోలేకపోతున్నాడు. ఈ రోజు వింటున్న సహోదర సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీలో దేవుడు నివాసం చేయాలనుకుంటున్నాడు. నీకు ఇష్టమేనా? ఆయనకి ఇష్టరాలుగా, ఆయన సంబంధిగా నువ్వు జీవించాలనుకుంటే నువ్వు ఆయన సంబంధి అయితే నీ నోరు కంట్రోల్ పెట్టుకో. దినదినము ప్రభు పాదాల కాడ ప్రార్థించే అనుభవం కలిగి నువ్వు జీవించు. ఆయన నీలో సంచరిస్తాడు, నీ హృదయంలో సంచరిస్తాడు. నీ చెవిలో ఒక మాట చెప్పినట్లుగా ప్రేరణిస్తాడు. తెలుసా? ఒక ప్రేరణ, ఒక ఆలోచన, ఒక తలంపు నీకు ఇస్తాడు. వాక్యాన్ని గుర్తు చేస్తాడు. తప్పడుగును వేయబడినప్పుడు అది కరెక్ట్ కాదు అని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఆలోచనిస్తాడు. అది దేవుని ఆత్మ నడిపింపు. ఎవరికుంటది? ఎవరికుంటది ఆత్మ నడిపింపు? దేవుని సంబంధి అయితే నీకు దేవుడు చేయబట్టుకుని నడిపించినట్లుగా నడిపిస్తాడు. హల్లెలూయా. మొదటి విషయం గుర్తుపెట్టుకోవాలి, నువ్వు దేవుని సంబంధి అయితే దేవుడు నీలో ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? దేవుడు నీలో నివాసం చేస్తాడు. రెండో విషయం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనము చెప్పాలి. మొదటి విషయం, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన ఏం చేస్తాడంట? మనలే నివాసంగా మనలో ఆయన, అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. ఎవరిలో ఉంటాడు? దేవుని సంబంధంలో ఉంటాడా, లోక సంబంధంలో ఉంటాడా? నువ్వు దేవుని సంబంధం అయితే జాగ్రత్తగా జీవించు. రెండవ చదవమ్మా. 14, 17. లోకం ఆయన చూడదు. ఎవరిని చూడదు? లోకంలో చాలా మంది మనుషులు ఉన్నారు. అందరూ ప్రార్థనకు వస్తారా? అందరు దేవుని మాటలు నమ్ముతారా? చెప్పండి. నమ్మరు. వస్తారమ్మా? రారు. మరి నువ్వు మళ్ళీ చదువమ్మా. లోకం ఆయన చూడదు, ఆయన నమ్మదు, ఆయన పొందనేరదు. ఆయన వారిలోకి ఆహ్వానించడానికి వాళ్ళు ఒప్పుకోరు. మనకు ఆయన తెలుసు. తెలుసా తెలవదా? మందిరానికి వచ్చే వాళ్ళకి మనకు ఆయన తెలుసా తెలీదా? యేసయ్య అంటే గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయన ప్రేమించే దేవుడు, ఆయన మనలో ఉంటాడని నమ్ముతారు. చదువు ఇంకా 18వ వచనం. ఎవరితో ఉంటాడు ఆయన? ఆయన మనతో ఉంటాడు. 18వ వచనములో ఉంటది, నువ్వు అనాథవిగా నిన్ను ఆయన విడవడు. ఏందంట? అనాథగా విడవడు. మొదటి విషయము, ఆయన సంబంధి అయితే ఆయన నీలో నివాసం చేస్తాడు. రెండవది, ఆయన అనాథగా నిన్ను విడవడు. గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అనుకుంటారు నన్ను దేవుడు కూడా పట్టించుకోవట్లేదు అనుకుంటారు. మీకు ఒకటి తెలుసా, మన కోసం ఆయన ఏం చెల్లించాడు? ఎవరన్నా రక్తం ఇస్తారా? డబ్బులు ఏమంటే ఇస్తారు. అర్థమవుతుందా? అంతకు చాలా కష్టంగా ఉందంటే 2 సోళ్ళు బియ్యం ఇస్తారు, కొంచెం నూనె పోస్తారు, కారం ఇస్తారు, కట్టెలు ఇస్తారు. ఇప్పుడైతే కట్టెలతో పని లేదులే. అర్థమవుతుందా? అన్నీ ఇస్తారు. అవసరమైతే వస్త్రాలు ఏవంటే అడుక్కుంటే వస్త్రాలు ఇస్తారు. నీ రక్తం ఏమంటే ఒక బాటిల్ ఇస్తారు. కానీ పానం పోయేంతవరకు ఎవరైనా ఇస్తారా నీకు? ఇస్తారా? ఇయ్యరు. ప్రాణము ఇయ్యరు. కానీ దేవుడు ఏమిచ్చాడో తెలుసా నీ కోసము? తన ప్రాణం ఇచ్చాడు. ఏమిచ్చాడు? అందుకే ఆయన అంటున్నాడు, మిమ్మల్ని అనాథులుగా నేను విడవను, నేను వెళుతున్నాను, మరలా వస్తాను. ఏందంట? ఆయన పోయేటప్పుడు చెప్పాడు, నేను వెళ్తున్నాను, మరలా వస్తాను, అప్పుడు మీరు నాతో కూడా జీవిస్తారు. హల్లెలూయా. ఎలాగా? మరణము లేకుండా. అందుకే కదా మనం ఈ ప్రార్థనలు యుగ యుగాలు దేవునితో జీవించాలనే కదా ఈ బాప్తిస్మం తీసుకోవటం, ఆదివారం వచ్చి ప్రార్థన చేసుకోవటం, నైట్ సంస్కారంలో నిద్ర లేకుండా కునుక్కుండా కాలు చాపుకుంటా అటు ఇటు తిప్పుకుంటా, దేనికోసం ఇదంతా ఈ వేదన, ఈ పోరాటం దేనికంట చెప్పండి? నిత్య రాజ్యములో మనం ఆయనతో కూడా జీవించాలని అదే ఆయన కోరుకుంటాను. నువ్వు అనాథవు కాదు, గుర్తుపెట్టుకో. నీకు తల్లి లేకపోవచ్చు, తండ్రి లేకపోవచ్చు, నీకు తోడ పుట్టిన వారు లేకపోవచ్చు, నీకు బంధువు బలగం ఎవ్వరు లేకపోయినా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను అనాథగా నేను విడవను, నువ్వు నాతో కూడా ఉంటావు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీరు అనాథలు కాదు, నేను విలువ పెట్టి కొనబడిన రక్తము చేత కొనబడిన వారు మీరు. దేవుడు అంటున్నాడు ఈ మాట. మనం ఎవరేం కాదు, అనాథలము కాదు. అనాథలు అంటే అర్థం తెలుసా? తండ్రి లేని వారిని, తల్లి లేని వారిని ఎవరైనా మాట అంటానికి నోరు తెరుచుకొని కొంతమంది అంటారు, అందరూ అనర్లే. అర్థమవుతుందా? ఎందుకంటే వాడికి అయ్యా లేడు, అమ్మ లేదు, వెనక లేదు, ముందు లేడు. అర్థమవుతుందా? తిట్టినా ఏం పడుంటారా వాళ్ళే, కొట్టినా ఎవడికి చెప్పుకుంటాడు? కొంతమంది మనస్తత్వం అండి, క్రూర మనస్తత్వం కలిగిన వాళ్ళు అనవసరముగా కదిలించుకుంటారు, కొడతారు, తిడతారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. ఎందుకంటే చెప్పుకుంటానికి అయ్యలేడు, అమ్మలేదు, బంధువు లేదు, బలగం లేదు, ఎట్లా చేసినా భరిస్తారనే ఒక ఉద్దేశం చొప్పున కొంతమంది క్రూరులు, మనుషులు కాదు వాళ్ళు నా దృష్టిలో అయితే. అర్థమవుతుందా? అనాథలని తెలుసు కదా, దిక్కులేని వాళ్ళని తెలుసు కదా, వాళ్ళు ఎందుకు బాధ పెట్టాలి? అలా చేస్తారు లోకంలో అనాథలంటే వాళ్ళు. అర్థమవుతుందా? చెప్పుకుంటానికి వెనకాల తల్లి ఉండదు, తండ్రి ఉండడు. వాళ్ళు కొడితే ఎవరికి చెప్పుకుంటారు? అమ్మ అయ్యున్న వాళ్ళని కొడితే అమ్మ కాడికి పోయి అయ్య కాడికి పోయి చెప్పుకొని తగాదకొస్తారు. మరి అమ్మాయి లేని వాళ్ళు ఎవరు చెప్పుకుంటారు? ఎవరు చెప్పుకుంటారమ్మా? ఎవరికి చెప్పుకోలేరు. కాబట్టి వాళ్ళని ఏమంటానికైనా వెనకాడరు కొంతమంది, అందరు కాదు. కానీ ఒకటి తెలుసా మీకు, అనాథల పక్షాన దేవుడున్నాడు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా నేను, ఆ వాక్యం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏందంట? ఎవరేమన్నా నేను ఊరుకోను అంటున్నాడు దేవుడు. అనాథగా నీవు ఉంటే ఆయన ఏమంటున్నాడు? నేను ఊరుకో. నీకు బంధువులు మాట్లాడకపోవచ్చు, బలగం మాట్లాడకపోవచ్చు, నీ రక్త సంబంధులు మాట్లాడకపోవచ్చు, నీ ప్రాణ స్నేహితులు కూడా నీ దగ్గరికి రాకపోవచ్చు, కానీ నేను నిన్ను అనాథగా విడవను. ఎంత గొప్ప వాగ్దానం అనుకుంటున్నారు ఇది అసలు. ఒక్కోటైనా తల్లిదండ్రులున్న వాళ్ళు ఆదరించలేరు, బంధువులున్న ఆదరించలేరు, స్నేహితులున్న ఆదరించలేరు. ప్రాణ స్నేహితులైన వామ వీడికి అవసరం వచ్చింది, వీడు ఏదైనా అడుగుతాడని పక్కకు తొలగి పోతాడు. కానీ మన దేవుడు ప్రాణమిచ్చిన దేవుడు, ఆయన మనల్ని అనాథగా విడవడు. రెండు విషయాలు చెప్పాను, టక్కున చెప్పండి. దేవుని సంబంధం అయితే ఆయన నీలో సంచరిస్తాడు. రెండవది గుర్తుపెట్టుకోవాలి, నేను ఒక్కనే కదా, నేను ఒక్కదాన్నే కదా, నాకెవ్వరు లేరు కదా. కొంతమంది చెప్తుంటే బాగా దుఃఖం వస్తుంది నాకు. అక్క నాకెవరున్నారు, బాగా బాధ అనిపిస్తుంది. నేను అంటాను, మనకు దేవుడు ఉన్నాడు అంటాను. హల్లెలూయా. అర్థమైందా? నీకు దేవుడు ఉన్నాడు అన్ను, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు మనకున్నాడు. మనం ఎందుకు భయపడాలి?
చెప్పండి? తల్లిదండ్రులు అయితే 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు వదిలేస్తారు. కానీ మన దేవుడు ఆయన రాజ్యం చేరేంత వరకు మనల్ని విడిచిపెట్టడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన నిలిచే దేవుడు అయినా కాదు, మన అనాథలము కాదు. మూడో విషయం చదువుకుందాము. 17వ అధ్యాయము 24వ వచనం, యోహాను సువార్త. త్వరగా తీయాలి. ఆయన ఏం కోరుకుంటున్నాడో చూడండి. తండ్రి, నేను ఎక్కడ ఉందునో నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండవలెననియు నీవు నాకు అనుగ్రహించిన మహిమను చూడాలని కోరుచున్నాను. చాలు. ఇది ఎవరి ప్రార్థన? యేసయ్య ప్రార్థన ఇది. ఏం చేస్తున్నాడో తెలుసా? తండ్రి, వీరు నేను నీతో ఎలా కలిసి ఉన్నానో వీరు నాతో అలా కలిసి ఉన్నారు. వీళ్ళు లోక సంబంధులు కాదు, అందుకే వీరు నాతో కూడా రేపు రాజ్యములో ఉండాలి. నీవా నాకు అనుగ్రహించిన మహిమని వీళ్ళు కూడా చూడాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఆయన మహిమను మనం చూడాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయనతో మనం ఉండాలని కోరుకుంటున్నాడు. మరి నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? ఈ లోకంలో దేనికోసమో ప్రాకులాడుతున్నావే, దేనికోసం ప్రయాసపడుతున్నావో? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నాతో కూడా అయ్యా, వీళ్ళు నాతో కూడా ఉండాలయ్యా, నువ్వు నాకు ఇచ్చిన మహిమ నీళ్ళు కూడా కళ్ళులారా చూడాలి. అందుకే అంటున్నాను, మీరు అనాథలు కాదు, నమ్మితే ఆయన మహిమను మనము చూస్తాము. హల్లెలూయా. ఏం చూడాలనుకుంటున్నాడు మనల్ని చెప్పండి? ఈ పాపపు కళ్ళకి దేహాన్ని, ఈ మలినమైన దేహాన్ని, ఈ రోత జీవితము జీవించిన దేహాన్ని, ఈ మట్టి పురుగుని, అర్థమవుతుందా? ఈ మట్టిలో మట్టి అయిపోయే ఈ మంటిని ఆయన మహిమ రాజ్యములో నిలబెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన మహిమను చూడాలని కోరుకుంటున్నాడు. ఆయన మహిమలను సంచరించాలని కోరుకుంటున్నాడు. నీ ఆలోచన దేని వైపు ఉంది? లోకం వైపు ఉందా? లోకాశల వైపు ఉందా? శరీర కోరికల వైపు ఉందా? నీచమైన ఆలోచన వైపు ఉందా నీ హృదయము? దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా? మట్టి పురుగైన మనల్ని ఆయన రాజ్యములో నిలబెట్టాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యమో తెలుసా ఇది. ఒక్కరోజు రెండు రోజు స్నానం చేయకపోతే కంపు కొట్టిపోద్ది ఈ పనికి మన దేహం. మనల్ని మట్టికి మట్టి అయిపోయే మనల్ని మహిమలో నిలబెట్టాలనుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎక్కడ నిలబెట్టాలనుకుంటున్నాడు? మహిమలో. ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను ఎడబాయడు. ఆయనతో మనం ఉండాలనుకుంటున్నాడు. కొంచెం హోదా పెరగగానే బాగా ఆలోచించండి, గమనించండి. మన ఫ్రెండ్సే కావచ్చు, మన బంధువులే కావచ్చు, మనకు అతి దగ్గర అయినోళ్ళే కావచ్చు, తోడబుట్టినోళ్ళే కావచ్చు, కొంచెం స్థాయి పెద్దదైతే ఏం చేస్తారు? నిన్ను వీడి స్థితి ఏం చేస్తారు? కొంచెం స్థాయి పెద్దదైందనుకో, ఒక 4 లక్షలు లేకపోతే 1 కోటి రూపాయలు ఉన్నాయనుకో, అంతకుముందు ఏం లేనప్పుడు ఇద్దరు బాగానే ఒక కంచంలో తింటారు, ఒక మంచంలో ఉంటారు, ప్రశాంతంగా అందరు అంటారు. 1 కోటి రూపాయలు కనుక కోటీశ్వరుడు అయ్యారనుకో, ఆయన ఎలా చూస్తాడు? కొంచెం పక్కకు జరుగురా అంటాడా? అండా నోటితో అనకపోయినా చూపులతోనే అర్థమైపోద్ది. డ్రెస్ స్టైల్ మారిపోద్ది, అంతా పొజిషను మారిపోద్ది. వాడి దగ్గర పోయి నువ్వు అప్పుడులాగా లేనప్పుడులాగా పోయి అట్ట పట్టుకున్నావు అనుకో, కొంచెం వాడు పక్కకు జరుపుతాడు. గుర్తుపెట్టుకోవాలి మీరు. లోకంలో జరుపుతారా జరపరా చెప్పండి? కొంచెం దూరంగా అప్పుడేమో రుద్దుకొని నిలబడతాడు, కొంచెం ఆస్తి రాగానే ఏం చేస్తాడు? కొంచెం ఎడంగా వాడి స్థాయి ఎవరిది? మనుషుల స్వభావం. కానీ మరి దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడో చెప్పండి? పరలోకం నుంచి నీ కోసం వచ్చి నీలో నివసించి నిన్ను తనతో ఉండాలని, తన మహిమను ధరించాలని, ఆ మహిమను పొందాలని, ఆ మహిమను చూడాలని, తనతో ఉండాలని నీలో నివాసం చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఆయన నమ్మితే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? మరణం నుంచి విడుదల పొందుతావు, నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతావు. ఆయన మహిమను నువ్వు కన్నులారా చూస్తావు. పరలోకం వెళ్ళినప్పుడే కాదు, భూలోకంలో కూడా ఆయన అనేక కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. 3 విషయాలు చెప్పాను, గుర్తుంటాయా మీకు? ఈ మాటలు మీరు హృదయంలో భద్రపరుచుకోవాలి. మనం ఎప్పుడు అనాథలమే కాదు. మూడోది ఏంటంట, ఏం కోరుకుంటున్నాడు ఆయన? స్థాయిని చూస్తున్నాడా? స్థితిని చూస్తున్నాడా? నీ స్తోమతను చూస్తున్నాడా? ఏం చూడట్లా. నువ్వు ఆయనతో ఉండాలి. హల్లెలూయా. అదే ఆయన కోరుకుంటున్నాడు. ఎక్కడుండాలని కోరుకుంటున్నాడు? ఆయనతో నీవు ఉండాలని కోరుకుంటున్నాడు. ఏది కావాలో నువ్వే ఇంకా ఆలోచన చేసుకో. దేవుని సంబంధిగా నువ్వు జీవిస్తే దేవుడు నీలో నివాసం చేస్తాడు. రెండవది ఏంటంట?
నువ్వు అనాథవి కావు. మూడోది ఏంటి? ఆయనతో నువ్వు ఉండాలనుకుంటున్నాడు, ఆయన మహిమ నువ్వు చూడాలనుకుంటున్నాడు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 15, 18 ఆడ ఉంటది. మధ్యలో ఏముంటది తెలుసా? ఇవన్నీ ఎలా జరుగుతాయ్యా, ఎలా మేము ఆయన మాలో సంచరిస్తాడు, ఎలా ఉంటాడు, నేను ఆయనతో ఎలా ఉంటాను అనుకుంటే వీటన్నిటికీ ఒక్కటే మాట ఏంటో తెలుసా? నీలో విశ్వాసం ఉంటే క్రీస్తు నీలో, చదువమ్మా మాట, క్రీస్తు అంటే యేసు ప్రభు నీలో ఉంటే, నీలో ఉండాలంటే, సారీ, యేసు ప్రభు నీలో ఉండాలంటే ఏముండాలి నీకు? ఇవన్నిటి కూడా విశ్వాసం ఒక్కటే. హల్లెలూయా. ఆ మాట చదువు త్వరగా. 3వ అధ్యాయము 15. దొరకలేదా? మీరు అంతరంగం అంటే ఎక్కడ? హృదయమేగా. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన స్థిరపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములో దేని ద్వారా నివసిస్తాడంట? క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసిస్తాడు. చాలు. ఇవన్నిటికీ ఏంటిదంట? మనకేముండాలి? విశ్వాసం. విశ్వాసము నీలో ఉంటే దేవుడు నీలో నివసిస్తాడు. విశ్వాసము నీలో ఉండి నమ్మితే దేవుడు నీలో సంచరిస్తాడు. విశ్వాసము నీలో ఉంటే అనాథగా నువ్వు విడవబడవు. విశ్వాసము నీలో ఉంటే ఆయన మహిమని చూస్తావు. హల్లెలూయా. మనలో ఏముండాలి? వీటన్నిటికి కూడా మొదటి మెట్టు ఏంటో తెలుసా? విశ్వాసం. వీటన్నిటికి కూడా విశ్వాసం. నమ్ముట నీ వలనైతే సమస్త కార్యములు దేవుడు సాధ్యపరుస్తాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.